రాయ్. ఏం రాస్తున్నావు anika? ఏం రాస్తున్నావు మమ్మీ?
B B
బే ఏబిసిడిలా
O B D
చెప్పు. నువ్వు పొద్దున చెప్పినావు కదా A B C D అని చెప్పు.
A B C D A B C A B
A for apple చెప్పు
A B C A B C D A B C.
mummy. కాదు, A for,
Apple ball cat
B for, C for, D for dog dog D for dog, E for E elephant, very good.
elephant go elephant
F for
T T
ఫిషా? మంచి వినిపించేటట్టు చెప్పు. జి వినిపించాలి, వినిపిస్తలేదు.
D A పారిపోతే
ఆహా, ఎఫ్ ఫర్ కాదు, F for
kick
fish, G for G G
A B C. మమ్మ నువ్వు చెప్ప.
G for very good.
Coat
H for horse, I for I I I I for I for very good.
nine R K I I K I
ఏం చేస్తారు ఐస్ క్రీమ్ తోటి? ఐస్ తింటారా?
తింటా తింటా.
జే ఫర్
ఇగో ఆగ మనం ఆకి మనం తింటలేమి.
తింటామా?
కికి
జే ఫర్ జే.
ఇక అది కాబట్టి
సరే సరే ఓకే. జే జే ఫర్
ఇంకా ఆపే నాకు.
సరే జే ఫర్
ఆగు.
అయ్యో జే ఫర్
చేతే కోట్
జే ఫర్ అయ్యో జే లాలా పోసుకుంటారు చెప్తావు కదా.
ఆపి ఏ
J J for jug, very good.
K
ఏం చేస్తారు?
లాలపోకట్
లాలా పోసుకుంటారా? Very good Anika. అమ్మా అమ్మో, నువ్వైతే ఆ పాట పాడు, అల్లే మల్లె కుడి చందనం ఆ పాట పాడు.
అమ్మో
పాడవా అని అని మమ్మీ మామకి హాయ్ చెప్పు. ఇక మామ హాయ్ చెప్పు.
మాయ
హాయ్ మామ.
అమ్మమ్మ.
<laughs> నమస్తే పెట్టు మామకి. <laughs>